గోగులపాడు గ్రామంలో ముగ్గుల పోటీలు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని gurajala మండలం గోగులపాడు గ్రామంలో కొలువై ఉన్నటువంటి శ్రీ పోలేరమ్మ గుడి ప్రాంగణంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీలలో గెలుపొందిన విజేతలకు మోరపోయిన బ్రహ్మయ్య, సంకు వెంకట్రెడ్డి, పోతురాజు, నంద్యాల రాజీవ్ రెడ్డి, సత్యనారాయణరెడ్డి, కోటిరెడ్డి, నాజర్ రెడ్డి, గురువారెడ్డి, పోతురాజు, డాక్టర్ అలేఖ్య తదితరులు పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు.
హలో హలో నెట్టుకోవద్దు. వాళ్ళు వచ్చారు. ఒక ఐదు నిమిషాలు అనుష గారు సాధించుకున్నారు. అలాగే రెండో ప్రైజు సాయి లక్ష్మి సూపర్ మార్కెట్ వారు స్వామి కనకరత్నం గారు దాత. అలాగే కొర్రకుటి వెంకటేశ్వర్లు గారు, అలాగే అంటే ఆమె అనుకుంటారు, అదే బుల్లి అంటే అందరూ తెలుసు. ముగ్గే పదమూడు.
నేర్పి వెన్నెల వేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. కలకి మరి చీరలు దోచావు చూసాము నందనందన ఓ కన్నయ్య. శృతి చేసిన సంతోషాలు అందంగా తారలు చేసి.